Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి అయితే మేమైతే నారుకైతే దున్నిస్తున్నాం. వీడియో ఏంటంటే ఈరోజు నారుకు దున్నేయడానికి ఫస్ట్ బీటికి నీళ్ళు వేస్తాం కదా, బీటుకు నీళ్ళు వేసిన తర్వాత నారుకు దున్నేయడానికి దున్నిచ్చిన నుండి నారు ఎదిగేంత వరకు రైతుకైతే ఎంత కష్టం ఉంటుంది, ఆ నారు అడుగు ఎంత కష్టపడి చేస్తే నారు అంత మంచిగా దక్కుద్దో, ఎన్ని పనులు ఉంటాయో మీకైతే ఈ వీడియోలో అయితే చూపెట్టబోతున్నాను. తప్పకుండా చూడండి. ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు ఒక రైతు ఈ బురద బట్టలు వేసుకుంటేనే మీ ఐదు వేలు మీ నోట్లోకి వెళ్తాయి. కాబట్టి తప్పకుండా ఒక రైతు కష్టాన్ని గుర్తించి మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీటికైతే నీళ్ళు వేసినాం ఫ్రెండ్స్, ఇక దున్నాలి. ఓకేనా, వెళ్దాం పదండి.
ఫస్ట్ అయితే బీటికైతే నీళ్ళు వేసేసినాం ఫ్రెండ్స్. నీళ్ళు అయితే వేసిన తర్వాత ఇగో ట్రాక్టర్ అయితే బీడైతే దున్నుతుంది చూసిర్రా. ఇక చుట్టూ అయితే ఒడ్డు అయితే వేసుకుంటున్నాం, నీళ్ళు బయటికి పోకుండా నారడుగైతే కొంచెం చేసుకుంటాం. ఇప్పుడైతే మేమైతే కూరగాయలు అయితే గాలబెట్టాం కానీ ఎరువైతే పోసుకుంటాం ఫ్రెండ్స్. మా అయితే నల్లరేగడి పొలాలు చూడండి, ట్రాక్టర్ అయితే ఎట్లా దిగబడ్డదో. అప్పుడు వరి కోసేటప్పుడు కయ్యలు పడ్డాయి, అందుకే అట్లా దిగబడ్డది చూడండి. బండి అయితే వెళ్ళింది, అటు ఇటు చేసి అయితే కష్టం కొద్ది అయితే వెళ్ళింది. నల్లరేగడి పొలాలు అయితే ఇంతే కష్టం ఉంటాయి వీటితోనైతే. మస్ట్ అయితే ఎక్కువ. తర్వాత నారడుగు అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు నారు పోసుకున్న తర్వాత ఏం చేయాలి అని అంటే, మనకు మొలక వచ్చిన తర్వాత మనమైతే మళ్ళీ మెత్తగా మంచిగా భూమి అయితే మంచిగా దున్నించుకోవాలి. ఎందుకంటే అలుకుడు వేయడానికైతే భూమి అయితే మళ్ళీ మళ్ళీ ఒకసారి ఫస్ట్ బీడు దున్నిన తర్వాత ఫైవ్ డేస్కి అయితే మంచిగా మళ్ళీ ఒకసారి దున్నియాలి. నారు పోసేటప్పుడు అయితే పోసిన తర్వాత దున్నిచ్చిన తర్వాత మనం ఏం చేయాలని అంటే అదంతా గడ్డి చూడండి, నేను ఎదురుతున్న చూసిర్రా గడ్డి, ఆ గడ్డి అయితే కంపల్సరిగా మంచిగా నీట్గా ఎదరాలండి. ఎందుకనంటే మనం మొలక వేసినప్పుడైతే ఆ గడ్డి మధ్యలో పడైతే మొత్తం మురిగిపోతుంది మొలక, వాటర్ తీసేయడానికైతే మంచిగా ఉండదు. కాబట్టి మొలక ఏనుకోవడానికి చాలా కష్టమవుతుంది. అందుకే నేనైతే మునుం బట్టి అయితే ఏరుతున్న చూసిర్రా గడ్డి అయితే ఏ ఇట్లా ఏరుకున్న తర్వాత ఎక్కడ ఎత్తులు మిర్రలు ఉన్నా కానీ అట్లా చేయితోటి సాఫ్ట్గా వచ్చేస్తుంది కాబట్టి అట్లనైతే వేయాలి. నారడుగైతే పోసుకునే వాళ్ళైతే తప్పకుండా కొంచెం అయితే ఎరువు వేసుకోవాలి. ఎరువు వేసుకుంటే ఏంటంటే మంచిగా నారైతే పచ్చబడడానికి మంచిగా ఉంటుంది. తర్వాత ఇక అడుగు మందు అయితే చల్లుకోవాలి, కానీ యూరియానైతే చల్లొద్దు ఫ్రెండ్స్. ఎందుకనంటే యూరియా చల్లితే పీకి ఆ నారు వీకిన తర్వాత ఉత్త పెరుగుతుంది అంతే కానీ మంచిగా ఉండదు నారు. అడుగు మంది అయితే ఒకటి ఫిఫ్టీన్ డేస్ తర్వాతనైతే చల్లుకుంటారు. కొద్దిగా పెంట అదే ఏదన్నా బలం అడుగు బలం ఉంటే చల్లుకోవాల్సిన అవసరం లేదు. ఇక మేమైతే మా అత్తమ్మ నేనైతే ఎత్తులు మిర్రలు లేకుండానైతే చేస్తున్నాం మళ్ళీ.
ఏమనాలి?
ఎందుకంటే మనం నీళ్ళు అలుకుడు చేసిన తర్వాత నీళ్ళు తెంపగానే వెళ్ళిపోవాలి కదా. ఎటు ఎత్తులు మిర్రలు ఏమన్నా ఉంటే ఆ వంపులలో ఉన్న నారైతే మురిగిపోతుంది. చూసిరా, నారు అలుకుడు చేయడానికి ఒక నాటు వేయడానికి వరిని నారుని ఎంత కష్టంగా కాపాడితే నారు వస్తుంది, వరి వస్తుంది, పంట పండుతుందో చూసిర్రా. నారు అడుగైతే పోయడానికి నారు పోయడానికి అయితే ఇంత కష్టం అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
ఏ రైతు పాట మీద వేయలే.
చూసిర్రా, మా అత్తమ్మని పాట పాడమంటే పాడతలేదు. ఇక మేమిద్దరం అయితే ఇక మా పైప్ పట్టుకొని అయితే నేర్పుతున్నాం. చూసిర్రా, ఫస్ట్ ఇట్లా అడ్డం పొడుగు రెండు సార్లు చేసినాం.
ఆడ.
చేస్తేనే మనకి ఎత్తులు మిర్రలు సాఫ్గా వచ్చేస్తాయి అన్నట్టు. అందుకోసం అయితే మేమైతే చేసినాం. నేర్పుడు అయిపోయిన తర్వాత కొద్దిసేపు వాటర్ పెట్టేసినాం. ఎందుకంటే వాటర్ ఎందుకు పెట్టాలని అంటే పైన మొత్తం వండేమన్నా ఉంటే పేరుకుంటుంది అన్నట్టు. తెల్లగా వాటర్ అయిన తర్వాతనే మనం అట్లా చేయాలి, అలుకుడు చేసుకోవాలి. ఇక వాటర్ అయితే పేరుకున్నాయి ఫ్రెండ్స్. చూసిర్రా, నేనైతే నేర్చుకుందామని అయితే నాకైతే వ్యవసాయం చేయాలని బాగా ఇంట్రెస్ట్ పట్టింది ఇప్పుడైతే. ఇక ఇట్లా చేయాలని అయితే నేనైతే నేర్చుకు ఇష్టం కొద్ది అయితే నారు అలుకుడు చేసుడు అయితే నేర్చుకుంటున్నా. మా వాళ్ళు అయితే నేర్పిస్తుర్రు. చూడండి అలుకుడు అయితే ఎట్లా వస్తుందో ఈసారి, నారు ఎట్లా వస్తుందో మీకైతే తప్పకుండా వీడియోలో అయితే ఇంకో వీడియోలో చూపిస్తా ఎట్లా వచ్చింది నేను చేసిన నారైతే అలుకుడు. చూడండి, చూసిరా మొలకనైతే ఎన్ని రోజుల తర్వాత నారు మొలక మండ పోసుకుడు కూడా ఎంత ఈజీ పద్ధతిలో చేస్తున్నామో చూడండి. చూసిర్రా, మంచిగా కొంచెం నారు కూడా బాగా పెరగనియద్దు, ఎందుకంటే ముద్దలు ముద్దలు పడుతున్నట మొత్తం పీస్ లాగా అయిపోతుందట నారు ఒక దగ్గర. అది కూడా నేను ఇప్పుడే తెలుసుకున్నా. చూసిర్రా నారైతే ఎంత మంచిగా, నాకైతే చలినా కొద్దీ చల్లాలనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా ఇష్టం కొద్ది నేర్చుకుంటే పని ఏదైనా ఇష్టం కొద్దే ఉంటుంది కదా. అందుకోసం అయితే నేనైతే నాకైతే నేర్చుకోవాలని బాగా ఇష్టం కొద్ది అయితే చేస్తున్నా. చల్లడం అయితే అయిపోయింది, ఫినిషింగ్ ఇస్తున్నాం. ఎందుకనంటే మనం అలుకుడు చేసినట్టు చుట్టుపక్కల గొర్రెలు మేకలు ఇట్లా తీసుకొస్తారు కదా, అందుకోసం వాటర్ కోసం తీసుకొస్తారు కాబట్టి ఇక్కడ ఇట్లా పెడితే అలుకుడు చేసిర్రని వాళ్ళకి అర్థమైపోతుంది అన్నట్టు. ఇట్లా కొంగల గిట్లా రాకుండా ఉండడానికి చీరలు అయితే బెదుర్లు కడుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.